నా ప్రియులారా, సందర్భాల్లో ఏమవుతుందంటే మనము కూడా మనము కూడా దేవుడు సర్వాంతర్యామి, సర్వము ఎరిగినటువంటి దేవుడు, ఈ సృష్టికర్త అన్నది ప్రతి స్థలాన్ని ఆయన చూస్తున్నాడు అన్నది మనము మర్చిపోతున్నాం. మర్చిపోయి చేసిన పాపము, చేసిన తప్పిదము దాన్ని బట్టి ఏం చేస్తామంటే దేవుణ్ణి ఎదుర్కొనలేక దేవుని దగ్గర నుంచి దూరంగా వెళ్ళి దాక్కుందాము, దేవునికి తెలియదులే అని చెప్పి మనము ప్రయత్నాలు చేస్తుంటాం, సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కానీ ప్రతి ఆ ప్రయత్నంలో కూడా ఫలితం ఏమవుతుందంటే విఫలమే. ఎందుకనంటే ఎందుకనంటే దేవునికి తెలుసు నువ్వు ఎక్కడ దాగి ఉన్నావు, దేవునికి తెలుసు నువ్వు దాగి ఉన్న ప్రతి స్థలము, దేవునికి తెలుసు నువ్వు చేసే ప్రతి పాపము. అందుకే భక్తుడు అంటాడు, అయ్యా నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు కదా, గర్భవాసింది మొదలుకొని నన్ను ఎరిగి ఉన్నావు కదా. ఇర్మియా గ్రంథంలో రాయబడ్డాడు, అయ్యా నేను కూర్చున్నట్టునే ఎరిగి ఉన్నావు, నేను లేచుటనే ఎరిగి ఉన్నావు, నేను పరున్నట్టునే ఎరిగి ఉన్నావు. ఇంకా దావీదు భక్తులు అంటే, అయ్యా నీ దగ్గర నుంచి నేను వెడలిపోవాలని ఇదిగో ఆకాశముకి ఎక్కాను, అక్కడ నీవు ఉన్నావు. ప్రభువా ఇదిగో సముద్ర దిగంతంలోనికి వెళ్ళాను, అక్కడ నీవు ఉన్నావయ్యా. దీన్ని బట్టి నేను తెలుసుకుంది ఏంటంటే, నీవు సర్వాంతర్యామి, సర్వయుగములకు అధిపతివి, సర్వాన్ని ఎరిగినటువంటి దేవుడివి. ప్రతి స్థలాన్ని నువ్వు చూస్తున్నావు, మమ్మల్ని ప్రతి నిమిషం మమ్మల్ని చూస్తున్నావు. ఒకవేళ మేము చేసిన పాపాన్ని బట్టి, మేము చేసిన అవరోధాన్ని బట్టి మేము ఎక్కడికల్లా వెళ్ళి దాగి ఉండాలన్నా కూడా అది కుదరదు ప్రభువా అని చెప్పి భక్తులే భక్తులే నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వారి యొక్క ఫలితాల్లో, వారి యొక్క ఆ పనిలో వారు విఫలులైపోయి దేవునికి ఒప్పచెప్పుకున్నారు. నానా ఇక మా వల్ల కాదు, ఇదిగో చేసిన ఈ పాపం నీ దగ్గర నుంచి దాచి ఉండడం నా వల్ల కాదు, ఇదిగో మేము చేసిన అవరోధాలు, తప్పులు నీ దగ్గర నుంచి దాచిపెట్టడం మా వల్ల కాదయ్యా, మా చేతుల ద్వారా చేసే ఈ పాపాలు నీ దగ్గర నుంచి దాచిపెట్టడం మా వల్ల కాదు ప్రభువా, ఈ నోటి ద్వారా పలికే మాటలు అనేకమైన దుర్లభమైన మాటలు మాట్లాడి ఈ మాటలన్నీ దాచి ఉండాలంటే మా వల్ల కావటం లేదు ప్రభువా, మా వల్ల కావటం లేదయ్యా. మేము వెళ్ళిన ప్రతి స్థలము పాపమని, అది శాపకరమైనదని నీకు తెలియకుండా దాచి ఉంచాలని ఎన్నో ప్రయత్నాలు చేశాం, మా వల్ల కావటం లేదు అని భక్తులే ఒప్పుకుంటున్నారు. మరి ప్రియ చెల్లి, ప్రభు వారు నీతో కూడా మాట్లాడుతున్నారు. ఏంటో తెలుసా?
ప్రియ తమ్ముడు, ప్రభు వారు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నువ్వు చేసిన తప్పిదాన్ని బట్టో, నువ్వు చేసిన పాపాన్ని బట్టో, నువ్వు చేసిన ఆ తప్పులు అవరోధాలను బట్టో నువ్వేమనుకుంటున్నావు తెలుసా? దేవునికో లేకుంటే నీ స్నేహితులకో ఎవరికి తెలియకుండా దూరంగా వెళ్ళాలనుకుంటున్నావు, ఎక్కడో దాగి ఉండాలనుకుంటున్నావు, దేవుని కన్నులు పడకుండా దాగి ఉండాలనుకుంటున్నావు. కానీ ఇది సాధ్యమంటారా? ఇది సాధ్యమంటారా? కాదు కదా. ఎందుకు మరి బుద్ధి లేనితనం చేస్తున్నావు? ఒక మాట చెప్పనా? నువ్వు చేసిన తప్పు దేవునికి ఒప్పచెప్పుకొని, నువ్వు చేసిన ఆ అవరోధం దేవునికి చెప్పుకొని, నువ్వు చూసిన పాపం దేవునికి చెప్పుకొని, నువ్వు వెళ్ళిన ఆ శాపకరమైన ప్రదేశం దేవునికి చెప్పుకొని, ప్రభువా నా వల్ల కావటం లేదయ్యా, దీని దగ్గర నుంచి మమ్మల్ని విడిపించు, నా వల్ల కావటం లేదని నువ్వు కానీ చెప్పుకుంటే ఆ ఒక్క బాధాకరమైన విషయంలో, ఆ శాపకరమైన విషయంలో నీకు సహాయం చేయడానికి దేవుడు సంసిద్ధుడు, కానీ ఈ లోకంలో ఉన్న మనుషులు కాదు.